Hello friends, welcome to our channel. Prashanth Neel Hombale Films Salaar 2ను రిస్క్ పెట్టి చేస్తున్నారా? ఏది నెగిటివ్గా తీసుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ వింటే అవుననే సమాధానం వస్తుంది. ఆ విషయం తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన salaar మూవీకి మొదట థియేటర్లో మంచి టాక్ వచ్చినా తర్వాత అనుకున్నంత కలెక్షన్స్ ఈ మూవీకి రాలేదు. భారీ బడ్జెట్తో హోంబలే ఫిలిమ్స్ ఈ మూవీని నిర్మించారు. భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చిన salaar movie ఆ క్రేజ్ని ఎక్కువ రోజులు కొనసాగించలేకపోయింది. ఇక బాహుబలి 2 తర్వాత ప్రభాస్ నుంచి వచ్చిన చిత్రాలలో ఇదే బెస్ట్ మూవీ అని చెప్పవచ్చు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో ఈ మూవీ క్లిక్ అవ్వలేదని టాక్ వినిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ 700 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. చిత్ర యూనిట్ 1000 కోట్లకు పైగా కలెక్షన్లు వస్తాయని అంచనా వేసింది. కానీ ఆ టార్గెట్ని salaar రీచ్ కాలేకపోయింది. ఈ చిత్రానికి పోటీగా షారుఖ్ డంకీ మూవీ రిలీజ్ అయ్యింది. ఆ సినిమా ఇంపాక్ట్ salaar కలెక్షన్లపై ప్రభావం చూపింది. దానికి తోడు సినిమా కూడా పూర్తి స్థాయిలో ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. కేజీఎఫ్ సిరీస్తో ప్రశాంత్ నీల్ ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. ఆ కారణంగా salaar 2పై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ప్రశాంత్ నీల్ ఫస్ట్ మూవీ ఉగ్రం మూవీనే సలార్గా రీమేక్ చేశారని టాక్ కూడా వచ్చింది. బడ్జెట్ ఎక్కువ పెట్టి ఖాన్సార్ అనే ఒక ఫిక్షనల్ మాఫియా సిటీని క్రియేట్ చేసి ఆ బ్యాక్డ్రాప్లో సలార్ని గ్రాండ్గా చూపించారనే కామెంట్స్ కూడా వినిపించాయి. ఇవి కూడా salaar మూవీపై నెగిటివిటీ పెరగడానికి కారణమయ్యాయి. ఇక కన్నడంలో అయితే salaar movie పెద్దగా కలెక్షన్లు కూడా రాబట్టలేకపోయింది. ఈ మూవీ ఉగ్రంకు రీమేక్ అని అక్కడి వాళ్ళు స్పష్టం చేసేశారు. ఇక salaar movie నైజాం ఓవర్సీస్ లో మాత్రమే బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక మిగిలిన చోట్ల అంతంత మాత్రమే కలెక్షన్లు రాబట్టింది. అయితే ఇప్పుడు సలార్ కి సీక్వెల్ గా shouryaanga parvam తెరకెక్కించే పనిలో ప్రశాంత్ నీల్ ఉన్నారు. salaar కంటే ఈ మూవీకి ఎక్కువ బడ్జెట్ పెట్టాల్సి ఉంటుంది. salaar మూవీనే యావరేజ్ కావడంతో salaar 2కి భారీ బడ్జెట్ ఖర్చు పెట్టి చేయడం రిస్క్ అవుతుందని ఆలోచనలో నిర్మాత విజయ్ కిరగందూర్ ఉన్నారట. ఇక salaar క్లైమాక్స్ లో కూడా ప్రశాంత్ నీల్ చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా విడిచిపెట్టాడు. ఈ నేపథ్యంలో పార్ట్ 2ని ఖచ్చితంగా హై లెవెల్లో డిజైన్ చేయాలనుకుంటున్నారు. మరి బడ్జెట్ విషయంలోనే దర్శక నిర్మాతల మధ్య చర్చల కారణంగా ఈ మూవీ షూటింగ్కు ఆలస్యం అవుతుందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇదండి salaar part 2ని రిస్క్ చేసి చేస్తున్నారు అనే దానికి కారణాలు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.